భవిష్యత్ ప్రధాని రాహుల్ గాంధీ అని కాంగ్రెస్ మైనార్టీ నాయకులు షేక్ అబ్దుల్ హై అన్నారు. ఏఐసిసి ఉపాధ్యక్షులు, పార్లమెంటు సభ్యులు రాహుల్ గాంధీ జన్మదిన శుభ సందర్భంగా శుక్రవారం స్థానిక రైల్వే స్టేషన్ సమీపంలోని పట్టణ నిరాశ్రయుల వసతి గృహం నందు కాంగ్రెస్ నాయకులు షేక్ అబ్దుల్ హై ఆధ్వర్యంలో వృద్ధులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రానికి ప్రత్యేక హోదా, విభజన చట్టంలోని హామీలు నెరవేర్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్ రాహుల్ గాంధీ గారితోనే సాధ్యమని, రెండు పర్యాయాలు అందివచ్చిన ప్రధాని పదవిని త్యాగం చేసిన ఘనత రాహుల్ గాంధీకి దక్కుతుందని, దేశంలో ఏ నాయకుడు చేయని విధంగా దేశవ్యాప్తంగా ప్రజల కష్టాలు తెలుసుకునేందుకు భారత్ జోడో యాత్ర పేరుతో పాదయాత్ర చేసిన ఏకైక వ్యక్తి రాహుల్ గాంధీ గారు మాత్రమేనని ఆయన అన్నారు. దేశం అంతా రాహుల్ గాంధీ వైపు ఎదురుచూస్తున్నారని ఆయన తెలియజేశారు. మహోన్నత వ్యక్తి రాహుల్ గాంధీ గారి జన్మదినాన్ని పేదల మధ్య జరుపుకోవడం తన అదృష్టంగా భావిస్తున్నారని ఆయన మీడియాకు తెలిపారు.
ఇట్లా చూడు. చూడు, हाथ पकड़ लो। यहाँ देखो, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
ఇక్కడ చూడు బాషా. ఆగు, ఆగు. ఇటు చూడు, పట్టుకో.
हाँ, చెప్తాడు ఆయన స్వామి. బోలో.
Happy birthday sir.
ఆయనది కాదు.
రాహుల్ గాంధీ happy birthday.
రాహుల్ గాంధీ పుట్టినరోజు అంట, రాహుల్ గాంధీ.
అవునా? హ్యాపీ బర్త్‌డే అందరికి. రాహుల్ గాంధీ.
రాహుల్ గాంధీ.
రాహుల్ గాంధీ పుట్టినరోజు అమ్మా.
సైడ్‌కి పట్టు, సైడ్‌కి.
రాహుల్ గాంధీ పుట్టినరోజు అమ్మా.
కట్టు సరిపోయినలే.
రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా రాహుల్ గాంధీ బాగుండాలి, వాళ్ళ కుటుంబం బాగుండాలని, వాళ్ళ చల్లగా ఉండాలని వృద్ధులకు, అనాథలకు బ్రెడ్లు, అరటి పండ్లు పంచినాము.
పండ్లు,
తర్వాత రాహుల్ గాంధీ కుటుంబం, గాంధీ కుటుంబం ఎంతలో ఎప్పుడైనా సరే వాళ్ళు త్యాగాలు చేసేటోళ్ళే. మన సోనియమ్మ మేడం గారికి పిఎం వచ్చినా ఆమె ఏం చేశారు, మన ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారికి ఇచ్చారు. అలాంటి వాళ్ళు. తర్వాత వచ్చేసి మన రాహుల్ గాంధీ పాదయాత్ర చేసి, భారత్ జోడో యాత్ర చేసి ప్రతి ఒక్కరికి, బీద వాళ్ళకి బాగా చేయాలని, ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు రావాలని, ఫ్యాక్టరీ రావాలని చాలా కృషి పడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ కర్నూలులో బలోపేతం చేయడానికి నేను కూడా ఏడు నియోజకవర్గాలకు తిరిగినాను, బాగా కృషి చేస్తున్నాను. ఇప్పుడు కూడా మన కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ఇప్పుడు కర్నూలులో డీసీసీ లేరు, డీసీసీ తొందరగా నియమిస్తే దాన్ని కూడా మేము అంతా బలోపేతం చేయడానికి ఎస్సీ, ఎస్టీ మనకి అన్ని కులాలని కలుపుకొని ముందుకు సాగాలని కోరుకుంటూ మన రాహుల్ గాంధీ జన్మదిన శుభాకాంక్షలు అందరికీ, అందరూ బాగుండాలని కోరుకుంటూ అందరికీ నమస్తే.
పేరు?
నా పేరు షేక్ అబ్దుల్ హై, ex DCC secretary, Kurnool జిల్లా, కర్నూలు డిస్ట్రిక్ట్ డిసిసి ఆఫీస్.